తెలంగాణ రాష్ట్రంలో జరగబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్లో మహిళలు కూడా పోటీ చేయండి. ఎందుకంటే మహిళలకు 33% లోకల్ బాడీ ఎలక్షన్స్లో రిజర్వేషన్ ఉంటుంది కాబట్టి ఇదే రిజర్వేషన్ ప్రకారము ఉమెన్స్ కూడా ఎవరైతే ఉంటారో మహిళలందరికీ కూడా సీట్లు వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ మీ గ్రామంలో ఒకవేళ ఉమెన్కి సీట్ రిజర్వేషన్ ప్రకారం సీట్ వస్తే మహిళలు ఎవరైతే ఉంటారో మీరు ఎన్నికల్లో పోటీ చేయండి. సర్పంచ్ అయినా పర్లేదు, జెడ్పీటీసీ అయినా పర్లేదు, ఎంపీటీసీ అయినా పర్లేదు. ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్లో మహిళలకు స్పెషల్గా 33% రిజర్వేషన్ ఉంటుంది కాబట్టి అదే రిజర్వేషన్ ప్రకారము ఏదైతే ఎన్నికలు స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఉంటుందో వీళ్ళు అదే రిజర్వేషన్ ప్రకారము సీట్లు అనేది డిస్ట్రిబ్యూట్ చేస్తుంది. ఈ అవకాశాన్ని మహిళలు ఎవరైతే ఉంటారో మీరు వదులుకోకండి. ఒకవేళ మీ గ్రామానికి మహిళలకు రిజర్వేషన్ వస్తే 100% ఈ ఎలక్షన్స్లో పోటీ చేయండి. పోటీ చేయడమే కాకుండా గెలవడానికి ప్రయత్నం చేయండి. మనం ఉమెన్ ఎంపవర్మెంట్ అంటాం కానీ ఉమెన్ పార్టిసిపేట్ చేస్తేనే ఉమెన్ కూడా ఎంపవర్ అవుతారు. ఉమెన్ పార్టిసిపేట్ చేయకపోవడం వల్ల కూడా ఎంపవర్మెంట్ అనేది తగ్గిపోతుంది. అందుకే మీకున్న అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఇది మన రాజ్యాంగ హక్కు.